హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది nine one six హాల్ మార్క్తో చేసినటువంటి గోపితాడు అండి. ఇది వచ్చేసి మనకి చాలా పాత మోడల్ అయినప్పటికీ కూడా ఫ్రెండ్స్, దీని వెయిట్ మనం తెలుసుకునే ముందు మీ అందరిని రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ కూడా చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా వీడియోస్కి కామెంట్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. మనము దీని గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్లో వచ్చిందండి. గోపితాడు మనకి రౌండ్ షేప్లో రావడం జరిగింది. అలాగే ఇది స్క్వేర్ షేప్లో కూడా వస్తుందండి. కొన్ని ఏరియాస్లలో అగ్గిపుల్ల మోడల్ అని చెప్పేసి అంటూ అంటూ ఉంటారు. సో ఇది వచ్చేసి రౌండ్ గోపితాడు. కొంతమంది దీన్నే స్క్వేర్ చేయమని చెప్తారు. నాలుగు మూలలుగా వస్తుంది, నాలుగు పలకల కింద. ఇది పాత మోడల్ అయినప్పటికీ కూడా చాలా గట్టిగా ఉంటుందండి. చూడండి ఒకసారి ఒక్కసారి దీని వెయిట్ మనం చూద్దాము. ఎగ్జాక్ట్లీ పద్దెనిమిది గ్రాములు ఫ్రెండ్స్. వాళ్ళు పద్దెనిమిది గ్రాములలోనే చేయమని చెప్పారు మనకి. సో నేను పద్దెనిమిది గ్రాములలోనే చేయడం జరిగింది. ఇది వచ్చేసి చాలామంది రెండు వరుసలు, ఇలా రెండు వరుసలు అనుకుంటే ఈ విధంగా వస్తుంది, లేదు ఒకటే వరుస అనుకుంటే ఈ విధంగా వస్తుందండి. మన దగ్గర మన స్తోమతను బట్టి మనం చేయించుకోవాలి కాబట్టి రెండు వరుసలు చేయించుకునే వాళ్ళు రెండు వరుసలు చేయించుకుంటారు, ఒక్క వరుస చేయించుకునే వాళ్ళు ఒక్క వరుస చేయించుకుంటారు. ఫ్రెండ్స్, దీని వెయిట్ వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ మోడల్లో మనకి టెన్ పది గ్రాములు పది గ్రాముల నుంచి మొదలుకొని ఒక్క వరుస అని చెప్తున్నాను. పది గ్రాముల నుంచి మొదలుకొని రెండు తులాలు, రెండున్నర, మూడు తులాల వరకు ఒకటే వరుస చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది గ్రాములు. ఇదే కనుక మనము ఒక టెన్ గ్రామ్స్లో చేయించుకున్నట్టయితే మనకి ఇంకొద్దిగా సన్నగా వచ్చే అవకాశం ఉంటుందండి, ఇంత లావుగా రాదు. ఒక నిమిషం ఫ్రెండ్స్.
ఇంత లావు మాత్రం రాదు పది గ్రాములు అయితే. పది గ్రాములు, పన్నెండు గ్రాములు ఇష్టం. అలా మనము ఎంత పెట్టుకోగలిగితే మనము దాని తగ్గట్టు దాని యొక్క సైజ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి మెయిన్ హాల్ మార్క్ అండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. చాలామందికి కొద్దిమందికి అర్థం కూడా అయింది హాల్ మార్క్ అంటే ఏంటి, దాని వాల్యూ ఏంటో కూడా చాలామందికి తెలిసి వచ్చింది. ఇక్కడ మనకి ప్లేట్ పైన నైన్ వన్ సిక్స్ అని ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది కదా, దీనిపైన nine one six sorry twenty two carat nine one six అని చెప్పేసి లోగో ఉంటుందండి. అది మీరు కంపల్సరీ చూసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ నైన్ వన్ సిక్స్ అనేది మా షాపుల్లో మేము వేస్తాము. ఈ చిన్న లెటర్స్ ఏదైతే ఉన్నాయో ఇది సపరేట్ ల్యాబ్ అనేది ఉంటుందండి, హాల్మార్క్ సెంటర్స్. వాళ్ళు ఈ గోల్డ్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఇది ట్వంటీ టూ క్యారెట్ అయితేనే వాళ్ళు ఈ విధమైన స్టాంప్ వేస్తారు, లేకపోతే వేయరండి. ఇది మీరు కొద్దిగా గ్రహించాలి. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి వస్తువులు ఏమైనా చేపించుకున్నప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణకారుల దగ్గర వెళ్ళి మాత్రమే చేయించుకోండి. ఎందుకు నేను అలా చెప్తున్నాను అంటే, ఉదాహరణకి నా దగ్గర ఒక కస్టమర్ రావడం జరిగిందండి. సో వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ కింద ఏదో ఐటమ్ చే కొనుక్కున్నారంటే షోరూంలో. మళ్ళీ దాన్ని మనము వస్తు మార్పిడి కింద వేరే వస్తువు చేయించుకోవడానికి కానీ దాన్ని సేల్ చేయడానికి కానీ వెళితే వాళ్ళు అప్పట్లో ఇచ్చినటువంటి బిల్లు మాకు కావాలి తప్పకుండా అని చెప్పి అడిగారంట. వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే, అప్పట్లో బిల్లు ఎన్ని రోజులు దాచి పెడతామన్నా మనము, ఆ బిల్లు ఎక్కడనో పోయింది, సో వాళ్ళు వేరే ఏదో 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 చెప్తున్నారు మాకు అని చెప్పి అడగడం జరిగిందనమాట. సో నేను చెప్పాను, అమ్మ మీకు దగ్గరలో ఉన్నటువంటి మీకు నమ్మకమైనటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళితే మీకు ఎలాంటి బిల్స్ చూపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఐటెం వాళ్ళు గుర్తుపడతారు. పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ వాళ్ళు గుర్తుపడతారు. ఇప్పటికైనా కొద్దిగా మీరు తెలుసుకోండి అమ్మా, మీకు దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణకారుల దగ్గరికి మాత్రం వెళ్ళి ఐటెం చేయించుకోండి. ఇప్పట్లో హాల్ మార్క్ అనేది వచ్చింది, ఎలాంటి భయం అనేది లేదు. బంగారం లేదన్న అవకతవకలు జరుగుతాయనే భయం కూడా ఏమీ లేదు. మీరు కంపల్సరీ మాకు హాల్ మార్క్ ఉన్న ఐటమే చేసి ఇవ్వండి అని చెప్పి మీరు అడగండి అడగండి అమ్మా.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి సలహా మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ తాడు ఎలా వచ్చిందో మీరు చెప్పాలనుకుంటే కామెంట్లో చే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.